బంధుమిత్రులకు, అలానే నా శ్రేయోభిలాషులకు, అలానే నా సబ్స్క్రైబర్లకు భోగి పండుగ శుభాకాంక్షలు. అందరికీ భోగి పండుగ అయితే మాకు డబల్ పండుగ. మా పెద్దబ్బాయి పుట్టింది పదమూడో తేదీ కాబట్టి ఇంకా డబుల్గా ఎంజాయ్ చేస్తాము. వాడు బర్త్డే వస్తే మిడ్ నైట్ కేకు, అందుకని మిడ్ నైట్ కోసం మేలుకోనే ప్రయత్నంలోనే ఇంకా పొద్దున్నే భోగి కూడా కాబట్టి ముందుగానే పది గంటలకైతే భోగి మంట అయితే స్టార్ట్ చేసేసాము. స్టార్ట్ చేసేసి తర్వాత వచ్చి మిడ్ నైట్ పార్టీ లాగా ఇంట్లోనే పరోటా, అలానే చికెను, థమ్స్అప్ హ్యాపీగా ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేస్తూ సరదాగా అయితే తినేసి, ఇంకా ముగ్గులు గిగ్గులు కూడా ఇంటికాడ భోగి భోగి పొంగు వేయట కుండ ముగ్గు అయితే వేసుకొని మా మా వైఫ్ కూడా అందరం హ్యాపీగా పండగనైతే సెలబ్రేట్ చేసుకుంటూ, అలానే మా అబ్బాయి బర్త్డేని కూడా సెలబ్రేట్ చేసుకుంటూ హ్యాపీగా అయితే పరోటా చికెను అద్భుతంగా వచ్చినాయి టేస్టు. ఇంకా ఆనియన్స్ ఆనియన్స్ మిక్సింగ్ నిమ్మకాయ ఒకరోజు సాల్ట్ వేసి అవి కొద్దిసేపు ఊరబెడితే అద్భుతంగా ఉంటాయి ఆనియన్స్ కూడా. ఇంకా ఆ విధంగా అన్నీ ఒక్కొక్క ఒక్కొక్క పరోటా ఒక్కొక్కటి చికెన్ ముక్క తింటుంటే అద్భుతంగా ఉంటుంది ఆ టేస్ట్. ఖచ్చితంగా ట్రై చేయండి. రెడీమేడ్ పరోటానే, నాకు టైం లేదు ఇంట్లో పరోటా చేయడానికి. ఇవి బాగుంటాయి క్వాలిటీ కానీ టేస్ట్ కానీ. ఇకపోతే బర్త్డే అయితే మిడ్ నైట్ కేక్ అయితే మా వాడికి కూల్ కేక్ తెచ్చాను. హ్యాపీగా కట్ చేసి తలా ఫోటోలు తీసుకొని ఆ క్యాండిల్ అయితే వెలిగించి బర్త్డే అయితే మిడ్ నైట్ బర్త్డే అయితే అయిపోయింది. ఇంకా మళ్ళీ ఈవినింగ్ అయితే ఇంకో కేక్ కట్ చేస్తాం. హ్యాపీగా అందరం రెడీ అయ్యి ఒక పండగలాగా ఉంటుంది. ఇదైతే వీడియో అయితే మీకు యాడ్ చేస్తున్నాను. తర్వాత మా అబ్బాయి ఆ కేక్ తినిపించేటప్పుడే నా కాడ ఆశీర్వాదం తీసుకొని అలా సరదాగా అయితే జరిగిపోయింది. బర్త్డే అంటే ఒక ఎమోషను ఎవరికైనా, పిల్లలకైనా, మనకైనా, పెద్దవాళ్ళకైనా కూడా. అందుకని నాకు అయితే ఒక సంవత్సరం షాపింగ్ కూడా నేను నా బర్త్డే అప్పుడే చేసుకుంటాను. అంత ఇష్టం నా బర్త్డే అంటే కూడా. నెక్స్ట్ వీడియోలో చూద్దరు నా బర్త్డే వచ్చినప్పుడు. ఇంకపోతే భోగి పండుగ విషయానికి వస్తే, భోగి పండుగ అంటే నాకు చాలా ఇష్టము. ఎంత ఇష్టం అంటే మా ఇంటికాడే ఎక్కువ మంట రావాలి. అది చిన్నప్పటి నుంచి ఇప్పుడు కూడా అది అలవాటైపోయింది. అందుకనే మొక్కలు దండిగా తోలిచ్చి హ్యాపీగా అయితే పిల్లలు, ఈదిలో పిల్లలు అందరం సరదాగా ఈదంతా చుట్టేసి చుట్టుపక్కలంతా భోగి మంటేసి బాగా హ్యాపీగా అయితే వీడియోలు కూడా తీసి మా ఇంటి భోగి పండుగని మీకు కూడా చూపించాలని చే చూపిస్తున్నాను. ఇంకపోతే పొద్దున్నే మార్నింగ్ అందరం టీ, నైట్ నిద్ర లేదు వాడి కేక్ కట్ చేయించడానికి. అలానే పొద్దున్నే ఐదుకు లేసేసాము. వీళ్ళు మా పక్కింటి వాళ్ళు అంతా కలిసి హ్యాపీగా సరదాగా మా ఒక ఐదు ఇళ్ళ మటుకు ఒక చోటే పెద్దగా భోగేసుకొని ఇంకైతే పిల్లలందరికీ తల అంటేసాము. అంటేసి ఇంకా లాస్ట్లో కొద్దిగా నేను వీడియో పెడదామని తల అయితే ఖచ్చితంగా అంటుకోండి. ఇది సంవత్సరంలో ఒక్కరోజు. ఈ పెద్దోళ్ళు ఏదన్నా ఒకటి చెప్పారంటే అది మన మంచికే ఉంటుంది. ఈ కాలం పిల్లలు ఆయిల్ పెట్టుకోవడానికి జిడ్డు జిడ్డుగా ఉంటుందని రకరకాలుగా తప్పించుకుంటున్నారు.
పల్లెల్లో అయితే అదే ఒక ఫార్మాలిటీగా అయితే చేస్తారు, కానీ టౌన్లో చాలా తక్కువ. ఖచ్చితంగా ఆరోగ్యానికి చాలా మంచిది. ఒరిజినల్ నువ్వుల నూనె తీసుకొని హ్యాపీగా తలంటుకోండి. ఇంకపోతే పొద్దున్నే టిఫిన్కి వచ్చి నాటుకోడి వచ్చి రెండు కేజీలు పడింది. రెండు కేజీల నాటుకోడి దోశ అయితే వంట అయితే కంప్లీట్ చేసేసి అందరికైతే దోశలు చికెను వేసి ఇచ్చేసాను. తర్వాత ఇంక మధ్యాహ్నంకి వచ్చి బిర్యానీ కావాలన్నారు పిల్లలు. ఇంకా చికెన్ బిర్యానీ ఆల్రెడీ వీడియోలు మనకు పెట్టుండేది, వంట వీడియోలు పెట్టున్నాను కాబట్టి ఈ షార్ట్ అండ్ స్వీట్గా ఒక ఇరవై సెకండ్లు ముప్పై సెకండ్లు అయితే పెట్టాను. బిర్యానీ వచ్చి మూడున్నర కేజీ ముక్కలు తీసుకున్నాను. రెండు కేజీలు బాస్మతి రైస్ వేసి వీడియో అయితే స్టార్ట్ చేసేసాను. టేస్ట్ అయితే అద్భుతంగా అమోఘంగా వచ్చింది. బిర్యానీ నా చేత్తో వండితే పిల్లలు అయితే హ్యాపీగా తింటారు. ఇంకా చూడండి ఎంత బాగా వచ్చిందో బిర్యానీ. ఇంకా హ్యాపీగా నేను కూడా అందరికీ వడ్డిచ్చేసి ఇలా అయితే భోగి పండుగ అయితే మధ్యాహ్నానికి ఇక్కడికి ముగించింది. ఇంక ఈవినింగ్ కేక్ కావాలి, ఇంక ప్రతిదీ వీడియో అయితే పెట్టలేను కాబట్టి వీడియో నచ్చితే మటుకు ఖచ్చితంగా లైక్ చేయండి. దండిగా వీడియోలు ఉన్నాయి. ఈ నెలకి గూగుల్ పిన్ వచ్చే విధంగా హెల్ప్ చేయండి. ఇంక మూడు వందల గంటల దగ్గరలో ఉన్నాను. ఖచ్చితంగా మీ సపోర్ట్ నాకుంటే చాలా ముందుకెళ్తాను. బిర్యానీ అయితే అద్భుతంగా వచ్చిందని పిల్లలు హ్యాపీగా తిన్నారు. పొగలు కక్కుతా ఉంది. అలానే మంచి నేను అన్ని బ్యాక్ పార్ట్లే కొట్టిస్తాను బిర్యానీకి ముక్కలంటే సూపర్గా ఉంటుంది టేస్ట్ కూడా. చూద్దాము ఫ్యూచర్లో సబ్స్క్రైబర్లు కూడా పిలిచి ఇన్వైట్ చేసి పెట్టే రోజు కూడా వస్తుంది. ఇంకా మంచి మంచి ప్లాన్లు ఉన్నాయి, మంచి మంచి కార్యక్రమాలు చేయాలి. చూద్దాం ఛానల్ ముందుకు పోయే గ్రోత్ని బట్టి నా పర్ఫార్మెన్స్ కూడా. ఓకే ఫ్రెండ్స్, రేపు సంక్రాంతి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.